సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. డిసెంబర్ నాలుగో తేదీన బెనిఫిట్ షో సందర్భంగా తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో రేవతి అనే మహిళ అక్కడే చనిపోయారు. ఆమె కొడుకు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఈ కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా చిక్కడపల్లి పోలీసులు శుక్రవారం ఉదయం అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి ఆయన అదుపులోకి తీసుకున్నారు. అల్లు అర్జున్ అరెస్టు సమయంలో హైడ్రామా నెలకొంది ఇంటి దగ్గర. పోలీసుల తీరుపై అల్లు అర్జున్ అసహనం వ్యక్తం చేశారు. ఈ వీడియోలు కూడా ఇప్పుడు పెను వైరల్ అవుతున్నాయి. బట్టలు మార్చుకునే సమయం కూడా తనకు ఇవ్వలేదంటూ అల్లు అర్జున్ సీరియస్ అయ్యారు. పోలీసులు నేరుగా ఇంట్లోకి రావడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది టూ మచ్ అంటూ పోలీసుల తీరుపై అల్లు అర్జున్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తీసుకువెళ్లడం తప్పు కాదని, నేను వస్తానని, అరెస్టు చేయడం కూడా తప్పు కాదని, కానీ తనకు డ్రెస్ కూడా మార్చుకునివ్వరంటూ ఇది టూ మచ్, ఇది మంచి విషయం కాదంటూ అల్లు అర్జున్ మాట్లాడిన వీడియో కూడా ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. అల్లు అర్జున్ అరెస్టు తర్వాత పోలీసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు ఆయన్ని. ప్రస్తుతం అల్లు అర్జున్ స్టేట్మెంట్ను పోలీసులు రికార్డ్ చేస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్టు సమయంలో తండ్రి అల్లు అరవింద్ కూడా పోలీస్ స్టేషన్కు వస్తానని తెలియజేశారు. ఈ సమయంలో తండ్రిని రావద్దని అల్లు అర్జున్ వారించారు. ఆ తర్వాత వేరే కారులో అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. అలాగే అల్లు అర్జున్ మామ అంటే స్నేహారెడ్డి తండ్రి కూడా పోలీస్ స్టేషన్కి చేరుకుని మాట్లాడుతూ ఉన్నారు. రిమాండ్ రిపోర్ట్ రెడీ తర్వాత పోలీసులు అల్లు అర్జున్ ఉస్మానియా ఆసుపత్రికి తీసుకువెళ్ళనున్నారు. ఆ తర్వాత అల్లు అర్జున్ నాంపల్లి కోర్టుకు తీసుకువస్తారు. పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ చనిపోయారు. ఈ ఘటనపై స్పందించారు అల్లు అర్జున్. రేవతి గారి ఫ్యామిలీకి అల్లు అర్జున్ సంతాపం తెలియజేశారు కూడా. తన తరపున బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు అందిస్తానని కూడా చెప్పారు. అయితే అల్లు అర్జున్తో పాటు సంధ్య యాజమాన్యం, అల్లు అర్జున్ వ్యక్తిగత సిబ్బందిపై కేసు కూడా నమోదు చేశారు. పలు యాక్ట్ల కింద కేసులు నమోదు చేశారు. తొక్కిసలాటకు థియేటర్ యాజమాన్యమే కారణమని పోలీసులు ఆరోపించారు. అల్లు అర్జున్ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. ఈ కేసులో ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. ఇక సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో హీరో అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు చిక్కడపల్లి పోలీసులు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్టుపై హైదరాబాద్ సిపి సివి ఆనంద్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. చిక్కడపల్లి సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ చేశామని, అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ రావడం వల్లే తొక్కిసలాట జరిగిందన్నారు. అల్లు అర్జున్ను ఉస్మానియా ఆసుపత్రికి వైద్య పరీక్షలు నిర్వహించి తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తామన్నారు. అల్లు అర్జున్ను రిమాండ్కు తరలించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. దానికి తగ్గట్టు రిమాండ్ రిపోర్టును రెడీ చేస్తున్నారు. అల్లు అర్జున్ స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేస్తున్నారు పోలీసులు. ఇక చిక్కడపల్లి పిఎస్ దగ్గరకు భారీగా అల్లు అభిమానులు చేరుకుంటున్నారు. అక్కడ పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. అల్లు అర్జున్ అరెస్టు సమయంలో తండ్రి అల్లు అరవింద్ కూడా పోలీస్ స్టేషన్కు వస్తానని తెలియజేశారు. ఈ సమయంలో తండ్రిని రావద్దని అల్లు అర్జున్ వారించారు. ఆ తర్వాత వేరే కారులో అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. అలాగే అల్లు అర్జున్ మామ అంటే స్నేహారెడ్డి తండ్రి కూడా పోలీస్ స్టేషన్కి చేరుకుని మాట్లాడుతూ ఉన్నారు. రిమాండ్ రిపోర్ట్ రెడీ తర్వాత పోలీసులు అల్లు అర్జున్ ఉస్మానియా ఆసుపత్రికి తీసుకువెళ్ళనున్నారు. ఆ తర్వాత అల్లు అర్జున్ నాంపల్లి కోర్టుకు తీసుకువస్తారు. పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ చనిపోయారు. ఈ ఘటనపై స్పందించారు అల్లు అర్జున్. రేవతి గారి ఫ్యామిలీకి అల్లు అర్జున్ సంతాపం తెలియజేశారు కూడా. తన తరపున బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు అందిస్తానని కూడా చెప్పారు. అయితే అల్లు అర్జున్తో పాటు సంధ్య యాజమాన్యం, అల్లు అర్జున్ వ్యక్తిగత సిబ్బందిపై కేసు కూడా నమోదు చేశారు. పలు యాక్ట్ల కింద కేసులు నమోదు చేశారు. తొక్కిసలాటకు థియేటర్ యాజమాన్యమే కారణమని పోలీసులు ఆరోపించారు. అల్లు అర్జున్ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. ఈ కేసులో ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు.
ఇక సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో హీరో అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు చిక్కడపల్లి పోలీసులు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్టుపై హైదరాబాద్ సిపి సివి ఆనంద్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. చిక్కడపల్లి సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ చేశామని, అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ రావడం వల్లే తొక్కిసలాట జరిగిందన్నారు. అల్లు అర్జున్ను ఉస్మానియా ఆసుపత్రికి వైద్య పరీక్షలు నిర్వహించి తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తామన్నారు. అల్లు అర్జున్ను రిమాండ్కు తరలించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. దానికి తగ్గట్టు రిమాండ్ రిపోర్టును రెడీ చేస్తున్నారు. అల్లు అర్జున్ స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేస్తున్నారు పోలీసులు. ఇక చిక్కడపల్లి పిఎస్ దగ్గరకు భారీగా అల్లు అభిమానులు చేరుకుంటున్నారు. అక్కడ పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.